జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఈ పూజ చేస్తే కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయట. హిందూ సంప్రదాయంలో పౌర్ణమికు ఎంతో ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి ఉన్నప్పుడు దానికంటూ ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. హిందూ పంచాంగం ప్రకారం పూర్ణిమ పండుగను జ్యేష్ఠ మాసంలో జరుపుకుంటారు. ఈ రోజున గంగా నదిలో స్నానం చేసి దానం చేస్తే పుణ్యం వస్తుంది. ఈ పౌర్ణమి నాడు వివిధ తేదీల్లో దానం, స్నానం చేస్తారు. ఇది మాత్రమే కాదు, ఒకరి జాతకంలో చంద్రుడు లేదా చంద్రుడు బలహీనంగా ఉన్నట్లయితే ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణమి రోజున పూజ చేయడం వల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయని ఒక నమ్మకం. కాబట్టి పౌర్ణమి రోజు పూజ ఎలా చేయాలో, శుభ సమయం, ప్రతి కోరికను ఎలా నెరవేర్చుకోవాలో తెలుసుకుందాం. ఏడాది పొడవునా అనేక పౌర్ణమి తిథులు ఉంటాయని, అయితే జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉందని చెప్తారు. జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఉపవాసం ఉంటే ముందుగా సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేయాలి. అప్పుడు ఉపవాసం చేయాలని సంకల్పం చెప్పుకోవాలి. అలాగే ధూపం, దీపం, అక్షతలతో కూడా ఆచారం ప్రకారం పూజ చేసుకోవాలి. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం, స్వామిని పూజించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ పౌర్ణమి రోజున పెరుగు, అన్నం, తెల్లని వస్త్రాలు, తెల్లని పువ్వులు దానం చేస్తే చాలా మంచిది. అలాగే తెల్లని ధాన్యాలు, పప్పులు దానం చేస్తే చాలా మంచిది. చంద్రునికి సంబంధించిన వస్తువులను దానం చేస్తే జాతకంలో చంద్రుడు బలంగా ఉంటాడు. సాయంత్రం చంద్రునికి నీటితో అర్ఘ్యం సమర్పించాలి. అందులో పాలు, పంచదార, బియ్యం, తెల్లని పువ్వులు కలిపితే మంచిది. ఈ విధంగా చంద్రుడిని పూజించడం వల్ల చంద్రుడు ప్రసన్నుడై చంద్రదోషం తొలగిపోతుంది. జ్యేష్ఠ పౌర్ణిమ వ్రతాన్ని పాటిస్తూ ఈ రోజున మహాలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఓం శ్రీ శ్రీ నమః అనే మంత్రాన్ని జపించాలి. దీంతో ఆ శ్రీ మహాలక్ష్మి తల్లి సంతోషిస్తుంది. పురాణాల ప్రకారం జ్యేష్ఠ పౌర్ణిమను అదృష్టతిథిగా భావిస్తారు. ఈ రోజున లక్ష్మీ స్తోత్రం, కనకధార స్తోత్రాలను పఠించడం సంపద సాధించడానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుందని భావిస్తారు. అలాగే సాయంత్రం లక్ష్మీదేవిని ధ్యానించడం మరియు పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుందని, అదృష్టం కలిసి వస్తుందని చెప్తారు. అలాగే దీపాన్ని దానం చేయాలి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందవచ్చు. స్తోత్రాలు, మంత్రాలు పఠించడం ద్వారా లక్ష్మీదేవి సంతృప్తి చెంది ప్రసన్నమవుతుంది. ఆర్థిక బాధలు తొలగిపోవడం కోసం ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం పౌర్ణమి తిథి నాడు చంద్రోదయం తర్వాత ముడిపాలు, బియ్యం, చక్కెరను నీటిలో కలపాలి. అనంతరం ఓం శ్రీం శ్రోం శ్రౌం సహ చంద్రమాసే నమః అనే మంత్రాన్ని జపించుకోవాలి. ఇలా చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు త్వరగా తొలగి మానసిక ప్రశాంతత లభిస్తుంది. భార్యాభర్తలు కలిసి చంద్రునికి అర్ఘ్యాన్ని సమర్పించినట్లయితే వారి సంబంధం జీవితాంతం విచ్ఛిన్నం కాకుండా సంతోషంగా సాగుతుంది. అలాగే ఎముకలు మరియు కంటి వ్యాధులకు కూడా ఈ యొక్క పరిహారం చాలా బాగా పనికొస్తుంది. మరియు జ్యేష్ఠ పౌర్ణమి తిథి నాడు లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఆమెను విగ్రహం ముందు 11 గవ్వలకు పసుపు రాసి లక్ష్మీదేవి పాదాల వద్ద ఉంచినట్లయితే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. అనంతరం పసుపు లేదా కుంకుమతో తిలకాన్ని దిద్ది అమ్మవారిని పూజించాలి. అనంతరం లక్ష్మీ చాలీసా, కనకధార స్తోత్రం తప్పగా పాటించాలి. మరుసటి రోజు వీటిని ఎరుపు రంగు వస్త్రంలో కట్టి బీరువా లేదా అల్మరాలో ఈ గవ్వలను దాచుకోవాలి. ఇలా చేయడం ద్వారా సంపద పెరగడమే కాకుండా కీర్తి ప్రతిష్టలు కూడా వృద్ధి చెందుతాయి. జ్యేష్ఠ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి పాయసాన్ని నైవేద్యంగా అర్పించి పెళ్లి కాని 5 యువతులకు ఆహారంగా దానమివ్వాలి. అనంతరం వారికి దక్షిణ ఇచ్చి అనంతరం ఇంటి వద్ద మహిళకు ఆహారాన్ని భోజనం పెట్టాలి. తర్వాత అందరూ లక్ష్మీదేవి ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ విధంగా చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం ప్రతి కుటుంబ సభ్యులకి లభిస్తుంది. అంతేకాకుండా ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. జ్యేష్ఠ పౌర్ణమి రోజున బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి విష్ణువును, శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాలి. సువాసన వెదజల్లే ధూపాన్ని వేసి గులాబీ పూలు, పాయసం లాంటివి లక్ష్మీదేవికి నైవేద్యంగా అర్పించాలి. దీంతో పాటు విష్ణు సహస్రనామం పఠించడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఇలా చేయడం ద్వారా రుణభారం నుంచి స్వేచ్ఛ లభిస్తుంది. శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. జ్యేష్ఠ మాసం బ్రహ్మదేవుడికి కూడా ఎంతో ఇష్టమైనదిగా చెప్పబడుతుంది. ఈ మాసంలో అతన్ని ఆరాధించిన వారికి బ్రహ్మదేవుడు సులభంగా అనుగ్రహిస్తాడని అంటారు. బ్రహ్మదేవుడి ప్రతిమను గోధుమ పిండితో తయారు చేసుకుని ఈ నెల రోజుల పాటు పూజించడం వల్ల విశేషమైన ఫలితాలను పొందవచ్చని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఈ మాసంలో చేసే విష్ణు సహస్రనామ పారాయణం అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే నీళ్లను దానం చేయడం వలన కూడా చాలా మంచి ఫలితాలను పొందవచ్చు. జ్యేష్ఠ శుద్ధ తది నాడు రంభా తృతీయగా జరుపుకుంటారు. ఆ రోజున ప్రత్యేకంగా పార్వతీదేవిని పూజించడమే కాదు, దానాలకు శుభకాలం. ముఖ్యంగా అన్నదానం చేయడం ఉత్తమం.
అలాగే ఇంకా జ్యేష్ఠ మాసంలో ఇంకేం చేసుకోవాలో తెలుసుకుందాం. జ్యేష్ఠ శుద్ధ దశమిని దశపాపహర దశమి అంటారంటే 10 రకాల పాపాలను పోగొట్టే దశమిని అర్థం. పాపాలను హరించే శక్తి ఉన్న దశమి కనుక గంగా స్నానం లేదా ఏదైనా నదిలో 10 సార్లు మునక వేస్తే మంచి ఫలితాలను ఇస్తుంది. నల్ల నువ్వులు, నెయ్యి, పేలాలు, బెల్లం నదిలో వేయాలి. ఈ రోజున ఇష్టదైవాన్ని పూజించి ఆలయాలను సందర్శిస్తే శుభం జరుగుతుంది. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశిని నిర్జల ఏకాదశి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఏకాదశి అనే వ్రతాన్ని ఆచరించి పెసరపప్పు, పాయసం, పానకం, నెయ్యి, గొడుగు ఇటువంటి పేదవారికి దానం చేయాలని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే 12 ఏకాదశులను ఆచరించిన ఫలితం దక్కుతుంది. అలాగే ఈ మాసంలో ఏమేమి దానం చేయాలంటే, ఇది దుర్దశలను పోగొట్టగలిగే శక్తి కలిగిన ద్వాదశి తిథి. ఈరోజు నదీ స్నానాలు చేయాలి. అలాంటి అవకాశం లేనప్పుడు ఇంట్లో స్నానం ఆచరించే సమయంలో గంగాదేవిని స్మరించడం ఉత్తమం. జ్యేష్ఠ పౌర్ణమిని మహాజ్యేష్ఠ అంటారు. ఆ రోజున తిల్ దానం చేసిన వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుంది. జ్యేష్ఠ నక్షత్రంతో కూడిన జ్యేష్ఠ మాసంలో గొడుగు, చెప్పులను అనాథలకు, నిర్భాగ్యులకు దానం చేసిన వారికి ఉత్తమ గతులతో పాటు ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని విష్ణు పురాణం తెలుపుతోంది. వామన ప్రీతికి విసనకర్ర, జల కలసం, మంచి గంధం దానం చేయాలి. ఈ పౌర్ణమినే ఏరువాక పౌర్ణమి పేరుతో జరుపుకుంటారు. ఇది రైతుల పండుగ. ఎద్దులను అలంకరించి పొంగలి పెట్టి ఊరేగింపుగా పొలాల వద్దకు తీసుకెళ్ళి దుక్కి దున్నిస్తారనమాట. జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత 13వ రోజున మహిళలు వట సావిత్రి వ్రతం చేసుకుంటారు. భర్తలు 10 కాలాల పాటు సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుష్మంతులు కావాలని మనసారా కోరుకుంటూ ఈ పూజ చేస్తారు. ఇది జ్యేష్ఠ బహుళ ఏకాదశిని యోగిని, వైష్ణవ, మాధ్వ ఏకాదశి, సిద్ధ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల అనుకున్న పనులు నెరవేరుతాయి. జ్యేష్ఠ బహుళ చతుర్దశి మాస శివరాత్రి ప్రదోష కాలంలో శివునికి అభిషేకం, బిల్వదళాలతో పూజిస్తే అకాల మృత్యుహరణం, యశస్సు, కీర్తి, ఆరోగ్యం లభిస్తాయి. సూర్యుడిని ఆరాధించే మిథున సంక్రమణం, వ్యవసాయ సంబంధమైన పనులకు శుభారంభాన్ని పలికే ఏరువాక పౌర్ణమి ఈ మాసంలోనే వస్తూ ఉంటాయి. ఇక దాన ధర్మాలకు అవకాశం ఇస్తూ విశేష పుణ్యఫలాలను ప్రసాదించే జ్యేష్ఠ పౌర్ణమి శ్రీ మహావిష్ణు ఆరాధనలో తరింపచేసే అపర ఏకాదశి ఈ మాసాన్ని ప్రభావితం చేస్తాయి. విన్నారు కదా జ్యేష్ఠ మాసం ఎంత ప్రముఖమైనదో, అలాగే ఈ జ్యేష్ఠ పౌర్ణమికి ఏం చేస్తే ఎలాంటి మంచి ఫలితాలను పొందవచ్చు, శ్రీ మహాలక్ష్మీదేవి మరియు శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొందడం ఎలాగో విన్నాం కదా. ఈ విధంగా ఆచరించి స్వామి అనుగ్రహానికి, ఆ తల్లి అనుగ్రహానికి పాత్రలమవుదాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.